నెల్లూరు జిల్లా సంగం మండలం అరవపాలెం వద్ద రేబాల కాలువలో ప్రమాదవశాత్తు ఆత్మకూరుకు చెందిన ఓ ప్రైవేట్‌స్కూల్ వ్యాన్ బోల్తా పడింది. నెల్లూరులో ఓ ఫంక్షన్ చూసుకుని తిరిగి ఆత్మకూరు వైపు వెళుతూ కాలువ అంచునే వెళ్తుండటంతో ప్రమాదం జరిగింది. వెంటనే స్థానికులు అక్కడికి చేరుకుని సిబ్బందిని వ్యాన్లో నుండి బయటకు తీసుకొచ్చారు. కాలువలో నీరు తక్కువగా ఉండడంతో వ్యాన్లో ఉన్న సుమారు 30 మంది సిబ్బందికి పెను ప్రమాదం తప్పింది. పలువురు సిబ్బందికి స్వల్ప గాయాలవడంతో బుచ్చి వైద్యశాలకు తరలించారు. మిగిలిన సిబ్బందిని సురక్షితంగా మరో వాహనంలో ఆత్మకూరుకు తరలించారు.
Sir sir good evening sir. Sir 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 మనకి అందరిని టీచర్స్ మేడం కొంచెం బయటికి ఎవరు రావాలి మేడం? నేను 7 o'clock అందరికి కాల్ చేస్తాను మేడం. ఓకే, ఏం కాదు మేడం, మీరు వెళ్ళండి. ఓకే మేడం, ఓకే, జాగ్రత్త మేడం, జాగ్రత్త.
ఏం కాదు, ఏం కాదులేండి.
రాష్ట్ర